హలో అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి తీసుకొచ్చేసారా? తీసుకొచ్చే టైంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒంటరిగా వెళ్ళే పిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆడపిల్లలైతే చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు వెళ్ళి వచ్చే దారులలో మిమ్మల్ని ఎవరైనా ఒకటికి 10 సార్లు మిమ్మల్ని గమనించినట్లు అని మీకు అనిపిస్తే కనుక మీ తల్లిదండ్రులతో షేర్ చేసుకోండి. మీ తల్లిదండ్రులను అప్పుడప్పుడు కూడా మీ వెంట రమ్మని చెప్పండి. అలా అయితే చాలా మంచిది. ఎందుకు అనంటే 5 నిమిషాలు కాదు, 2 నిమిషాలు తల్లి లేకుండా వెళ్ళిన ఆడపిల్ల అఘాయిత్యానికి గురైంది. ఆడుకోవడానికి వెళ్ళిన 5 ఏళ్ల చిన్నారి అఘాయిత్యానికి గురైంది. సో అందుకే మరీ చెప్తున్నాను, ఆడపిల్లల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండండి. కంటికి రెప్పలా మనం ఎంతో కాపాడుకుంటాం, కానీ కాటు వేసే నాగుపాముల ఎప్పుడూ మన వెంటే ఉంటారు ఈ సమాజంలో దుర్మార్గులు. ఇలాంటి సంఘటనలే దృష్టిలో పెట్టుకొని అయితే నేను ఒక 4 లైన్లు ఒక చిన్న సాంగ్ లాగైతే నేను రాసుకున్నాను అనమాట. దాని ట్యూను ఇంతకు ముందున్న సాంగ్దే, కాకపోతే ఆ సాంగ్కి ఇది సెట్ అవుతుందన్న ఉద్దేశంతో అయితే నేను ఒక 4 లైన్లు అయితే రాసుకున్నాను. అది నేను పాడతాను, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సెట్ అయిందా లేదా, దాంట్లో ఏమన్నా తప్పులున్నా నన్ను కొంచెం తప్పులు ఉంటే చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. ఓకే, ఈ పాటని జరుగుతున్న కొన్ని సంఘటన వల్ల అయితే నా మనసు కనిపించి నేను రాసుకున్న పాట. అంటే ట్యూన్ పాతదే అయినా కొన్ని కొన్ని చేర్పులు మార్పులు చేసి నాకు నచ్చినట్టు నేను ఇలా రాసుకున్నాను. దీంట్లో తప్పులు ఏమైనా ఉంటే చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. ఎంతమంది ఈ పాటకి ఇప్పుడు జరుగుతున్న సంఘటనలకి నిజమే అని అంటారో ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకు అనంటే నేను ఎందుకు ఇలా రాసుకున్నాను అనంటే, నేను ఆడపిల్లని, నాలాంటి ఎంతోమంది ఆడపిల్లలు, ఆడపిల్లల తల్లిదండ్రులు, నాలాంటి తల్లులు, నాకు ఉన్నారు ఇద్దరు ఆడపిల్లలు, నాలాంటి తల్లిదండ్రుల భయమే ఈ పాట రూపంలో నేను ఇలా రాసుకున్నాను అన్నమాట. అమ్మా ఈ సమాజంలో కామాంధులెక్కువాయే, నే ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమాయే. ఒంటరిగా బయటికెళ్దామంటే గుండెల్లో వణుకు పుట్టే, చిన్న పిల్లలని చూడకుండా హతమారుస్తుండ్రే. 5 ఏళ్ల పిల్లలని వదలరు కొందరు, 60 ఏళ్ల అవ్వలని కూడా వదలరు. వాళ్ళ తోడ పుట్టిన ఆడవాళ్ళలా ఎందుకు చూడరమ్మా, కామంతో కాటు వేసి కాటి పాలు చేస్తారమ్మా. అమ్మా, ఈ సమాజంలో కామాంధులెక్కువాయే, నే ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమాయే. దుర్మార్గుల చేతిలో చచ్చే కన్నా నన్ను ముందే చంపవమ్మా. వడ్ల గింజ నోట్లో వేసి పికనొక్కి చంపవమ్మా. ముందు తరాలకు ఆడపిల్ల కంటికి కానరాదు. అప్పుడన్న ఈ సమాజంలో మార్పు వస్తుందేమోనమ్మా.
ఇక నుండైనా ఆడపిల్లలని మంచిగా చదివించి ముందు తరాలలో వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనైతే నేను కోరుకుంటున్నాను. ఎంతమందికి నా పాట నచ్చిందో కామెంట్ చేయండి. ఈ video ఎంతమందికి నచ్చిందో లైక్ అయితే చేయండి. ఛానల్ని subscribe చేసుకోండి. ప్లీజ్ ఆడపిల్లలని కాపాడండి. ఆడపిల్లలని చూస్తే వాళ్ళలో మీ అమ్మనో, మీ చెల్లినో, మీ బిడ్డనో చూసుకోండి. అంతేకాని అఘాయిత్యాలకి పాల్పడాలన్న మీ దుర్బుద్ధిని చూడకండి. వాళ్ళని అలా చేయడం వల్ల ఒక తరాన్ని నాశనం చేసిన వారు అవుతారే తప్ప మీ వల్ల జరిగే మంచి ఏది లేదు. అదే మీరు ఆడపిల్లల్ని కాపాడారనుకోండి, మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు నేర్చుకుంటారు. మంచి తొందరగా ఎవరు నేర్చుకోరు, చెడునే నేర్చుకుంటారు. మీ వల్ల నలుగురికి మంచి నేర్పించండి. Thank you.